వస్తాయి వస్తాయి.
అంటే వాళ్ళకి హై ప్రోటీన్ డైట్ కోసం అని చెప్పి సార్, మనము యాక్చువల్గా అయితే అందరికీ కూడా అడిగాం సార్. కొంతమంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరు కూడా డొనేట్ చేశారు సార్. ఇంతకుముందు ₹700 పర్ మంత్ లాగే వాళ్ళకి హై ప్రోటీన్ డైట్ కోసం అని 6 మంత్స్ ఇవ్వమని చెప్పి అడిగినాం సార్. అలా ఇప్పుడు అదే చెప్పాను సార్, లాస్ట్ టైం మన కలెక్టర్ గారు కూడా ఒక 1000 మెంబర్స్కి ఇచ్చారు సార్. ఇప్పుడు మనకు రామానంద ట్రస్ట్ వాళ్ళు ఓడరేవు దగ్గర ఉన్నారు సార్. వాళ్ళు లాస్ట్ టైం ఒక 600 మెంబర్స్కి ఇచ్చారు సార్. అంటే ఎవ్రీ మంత్ ఇస్తూ వస్తున్నారు సార్ కొంతమందికి అని. అంటే వీళ్ళల్లో కూడా మన దగ్గర 1000 మెంబర్స్ దాకా టీబీ పేషెంట్స్ ఉన్నారు సార్. 97 అంటే ఎప్పుడు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ట్రీట్మెంట్ నుంచి రిలీజ్ అయిపోతుంటారు. వీళ్ళల్లో ఒక రెగ్యులర్గా ఒక ఇప్పుడు 200 మెంబర్స్కు మరీ పూర్గా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకొని ఇస్తున్నాం సార్ వాళ్ళకి ప్రోటీన్ డైట్ కోసం.
నేను కాంప్లిమెంట్ చేస్తున్నాను. ఇటువంటివి మీరు ప్రతి నెల ఇటువంటి కార్యక్రమం పెట్టుకోండి. ప్రతి నెల కార్యక్రమం పెట్టినప్పుడు మన కేపీ ఫౌండేషన్, నా ఫౌండేషన్ ఉంది. ఆ ఫౌండేషన్ ద్వారా మీ ప్రతి ప్రోగ్రాంలో మా ఫౌండేషన్ కూడా పార్టిసిపేట్ చేసి కాంట్రిబ్యూట్ చేస్తుంది.
సార్.
Every month.
Government of India certificate. So కాబట్టి ఎంపీ గారి ద్వారా మీకు ఇప్పిస్తున్నాను.
Ministry of Health and Family,
మన బిల్లులు కొట్టిన.
Doctor Shekhar ఏ ఊరు? కోసం స్పెషల్గా తయారు చేసి ఇస్తున్నాను. ఇది వాడితే మనకి ఆరోగ్యం బాగుంటుంది.
సార్, కొద్దిగా పేరు కనబడుతుంది.
అమ్మా, ఇటు చూడమ్మా.
చెప్పండి.
అవసరం.
చెప్పండి.
ఏ ఊరు? ఇది అయిపోతే చెప్పు.